20 నిమిషాల్లో కథ చెప్పేమన్నారు కదా, అప్పుడు మీ మానసిక పరిస్థితి ఏంటి?
కొంచెం స్ట్రగుల్ అది అంటారు.
<chuckles>
అంటే మనం అప్పటికి ఫుల్ కథ రాసుకుని ఉన్నా నేను. ఒక కథ రాసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ సీన్ ఇంపార్టెంట్, ఆ డైలాగ్ ఇంపార్టెంట్, ఇక్కడ అప్పుడే ఇది ఇక్కడ కన్వే అవుద్ది అని ఏదో ఫుల్ స్టోరీ డెవలప్ అయిపోయిన తర్వాత ఆ ఫీలింగ్లో ఉంటాం.
అవును. అవును.
ఇప్పుడు ఆయన 20 నిమిషాలు అనేటప్పటికి ఈ సీన్ వద్దు, ఈ సీన్ వద్దు, ఈ సీన్ వద్దు, ఒక జీరో డౌన్ చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చెప్తే 20 నిమిషాలే అయిపోద్ది అనే ఒక ఫీలింగ్లో ఎలాగా సరే ఓకే will try అనే దీంట్లో వెళ్ళా.
హ్మ్.
ఆయన 10th మినిట్లో ఆపారు నన్ను.
హ్మ్.
ఒక్క నిమిషం మహేష్ అన్నారు. ఏంటి అప్పుడే ఆపేశారు, ఎక్కువ నచ్చలేదేమో అని అనుకున్నాను నేను.
హ్మ్.
వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి డోర్ ఇలా ఓపెన్ చేసి, ఎంత టైం పడుతుంది నీకు ఫుల్గా నరేట్ చేయడానికి అన్నారు. ఒక 2 hours, 2.5 hours పడుతుందండి అన్నా. So I think I'm narrated for 3.5 hours later we finish the narration and I left. So hours time నాకు రవి గారు ఫోన్ చేశారు, the film is on అని.
కానీ ఒక డైరెక్టరు సంవత్సరం తరబడి 2 ఏళ్ల పాటు కష్టపడి ఒక స్క్రిప్ట్ రాసుకొని, డైలాగ్స్ రాసుకొని, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దానికి పిచ్ డెక్ చేసి, క్యారెక్టరైజేషన్స్ రాసుకొని, 2 ఏళ్ల కష్టం ఏదైనా ఒక హీరో దగ్గరకు, ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 20 నిమిషాల్లో చెప్పు, ఒక 30 నిమిషాల్లో చెప్పు అనడం ఒక రకంగా చాలా టాస్క్ కదా డైరెక్టర్గా.
అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనలాంటి వాళ్ళే రోజు 10 మంది చెప్పేవాళ్ళు ఉన్నారు.
అవును.
ప్రతి ఓడికి 3-4 గంటలు ఇచ్చి వాళ్ళ బ్రెయిన్ ఎగ్జాస్ట్ అయిపోద్ది కదండి.
కాకపోతే రెండు కొత్తగా వచ్చిన డైరెక్టర్కి 20 నిమిషాలు ఇవ్వడం అంటే ఓకే, కానీ ఆల్రెడీ ఓ 2 సినిమాలు తీశారు కాబట్టి
ప్రాబ్లీ ఆయన ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు.
Okay.
He's listening to lot of scripts and filter చేసుకోవాలని అనుకునే స్టేట్ ఒకటి ఉంటుంది కదా. సరే, ఆయనకు ఆల్రెడీ ఇంప్రెషన్ ఏంటంటే రవి గారు చెప్పారు మంచి కథ అని చెప్పారు, ఒక స్టార్ మధ్యన ఫ్యాన్ మధ్యన జరిగే కథ అండి, ఫ్యాన్ క్యారెక్టర్ అండి మీది అని అన్నారు. So obviously any star fan character మీద ఇంట్రెస్ట్ ఏముంటుంది.
అవును.
సో ఆయనకి ఎక్కలే ఆ idea, maybe it didn't work for him. So he told me 20 minutes so that his time ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని. బట్ 10 నిమిషాల్లో ఆయనకు అర్థమైంది, it's not just about ఒక ఫ్యాన్ గురించి కాదు, it's a life అనేది అర్థమైనప్పుడు he want to listen to the complete script.
Me first hero రామేనండి, ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరికి చెప్పలే నేను,
అటు హీరో కూడా ఉపేంద్రేనా?
ఉపేంద్ర గారికి నరేట్ చేసాం.
ఫస్ట్ నేరేట్ చేయడం కూడా. ఈ మధ్యలో అయితే చాలా గాసిప్స్ వచ్చేసినాయి, బాలకృష్ణ గారితో చేస్తున్నారని, ఇంకొక హీరో ఇంకొక హీరో రకరకాల పేర్లు వచ్చినాయి.
అవి వచ్చాయి, మరి అవి ఎలా వస్తాయో ఎందుకు చెప్తారో తెలియదు.
<chuckles>
బాలకృష్ణ గారి పేరుని మనం ఎప్పుడు అనుకోలేదు యాక్చువల్లీ. ఎందుకంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అంటే మళ్ళీ ఆయన వేరే ఉంటుంది, అంటే ఆయన ఫ్యాన్ సినిమాలాగా అయిపోతుంది, ఆయన రియల్ లైఫ్ సినిమానా ఇది, ఆయన బయోపిక్ అనేటట్టుగా కూడా ఉంటుంది.
జోన్ వేరే ఉంటుంది.
సో ఆ ఇంటర్ప్రిటేషన్స్ ఉండకూడదని ప్యూర్లీ యాజ్ అ స్టోరీ చూడండి.
ఆ స్టోరీలో ఒక స్టార్ ఉన్నాడు, ఒక ఫ్యాన్ ఉన్నాడు. బట్ ఫ్యాన్ లైఫ్లో స్టార్ ఎంత ఇంపార్టెంటో, గర్ల్ ఫ్రెండ్ అంతే ఇంపార్టెంట్, పేరెంట్స్ అంతే ఇంపార్టెంట్, ఊరు అంతే ఇంపార్టెంట్, అన్నీ ఉంటాయి కదా ఒక మనిషి జీవితంలో. కానీ ఫ్యాన్ అనేవాడు ఒక యూనిక్ బిహేవియర్ ఉంటుంది ఆడిలో. ఇంతమంది దగ్గరగా ఉన్న మనుషుల మధ్య ఆడు మాత్రం ఒకడిని అడ్మైర్ చేస్తూ ఉంటాడు. ఆడెవడో దూరంగా ఉంటాడు, right? He doesn't even have any contact from him. So it's that sort of story where you can feel the life of a person.